కస్తూర్బా గాంధీ పాఠశాలలో అదనపు గదులు, సైన్స్ ప్రయోగశాలని ప్రారంభించిన ఎమ్మెల్యే బాలు నాయక్. పిఏపల్లి మండలం కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో సైన్స్ ప్రయోగశాల తరగతి అదనపు గదులు ప్రారంభించిన ఎమ్మెల్యే బాలు నాయక్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా ప్రభుత్వం ప్రతి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, సంక్షేమ గురుకులాలు, వసతి గృహాల్లో విద్యార్థులకి మెరుగైన పౌష్టికాహారం, నలభై పర్సెంట్ డైట్ ఛార్జెస్ని, పరిశుభ్రత కోసం టూ హండ్రెడ్ పర్సెంట్ కాస్మోటిక్స్ ఛార్జెస్ని పెంచుతామని చెప్పారు. గత ప్రభుత్వం గురుకులాలు విద్యార్థుల గురించి పట్టించుకోలేదని ఎమ్మెల్యే బాలునాయక్ చెప్పారు. ఈ కార్యక్రమంలో R D O Ramanareddy, M P D O Chandramouli, M E O Venkataiah, M R O Srinivasarao, principal Shakuntala, మాజీ ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, సత్యం రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు ఎల్లయ్య యాదవ్, సతీష్ రెడ్డి, బొడియా నాయక్, పిఏసిఎస్ చైర్మన్ ముని మణిపాలరెడ్డి, పాల్వాయి వెంకటరెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఏడుకొండలు చంద్రరెడ్డి, నీలం శ్రీనివాస్, బాలకృష్ణ, లక్ష్మణ్ నాయక్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.